Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. అలాగే నేను చేసినటువంటి వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ని యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉండే జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్ ఐడికి మీ కాంటాక్ట్ నెంబర్ తెలుపుతూ మెయిల్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇస్తూ ఉంటాను. అలాగే నా వాట్సాప్ నంబర్ కూడా ఎవరైతే నా ఈ ఛానల్లో జాయిన్ అయ్యి సభ్యత్వం తీసుకుంటారో వారికి షేర్ చేస్తాను. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline: Jimmy Carter ex U S president and global humanitarian dies at hundred. చూడాలి, ఇక్కడ జిమ్మీ కార్టర్ పక్కన కామా ఉంది, గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ హ్యుమానిటేరియన్ పక్కన కూడా కామా ఉంది. కాబట్టి ఈ కామా నుంచి ఈ కామా వరకు ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం జిమ్మీ కార్టర్కి, అంటే సబ్జెక్టుకు సంబంధించింది. ఇది సబ్జెక్టు, డైస్ అనేది వెర్బ్. కాబట్టి గమనించాలి, మనం ఇదంతా చదువుకుంటూ కనెక్ట్ చేసుకుంటూ చదివితే అర్థం కాదు. జిమ్మీ కార్టర్ పక్కన మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Jimmy Carter who is an ex U S president అని రాసుకోవాలి. అంటే ఎవరైతే అమెరికా మాజీ అధ్యక్షుడో అతనే జిమ్మీ కార్టర్ అండ్ మరియు గ్లోబల్ హ్యుమానిటేరియన్ అంటే ఎవరైతే ప్రపంచ మానవతావాదో, అలాగే ఎవరైతే అమెరికా మాజీ అధ్యక్షుడో అతనే ఈ జిమ్మీ కార్టర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇలాంటి వాక్యాలు గత క్లాస్లో కూడా మనం చెప్పుకున్నాం. Jimmy Carter ex U S president మీకు గత క్లాస్లో చెప్పాను. ఎక్స్ అనేది ఎప్పుడు యూజ్ చేయాలి, ఫార్మర్ అనేది ఎప్పుడు యూజ్ చేయాలని. ఇటీవల కాలంలో పదవి నుంచి దిగిపోయినప్పుడు మాత్రమే ఎక్స్ అనే పదాన్ని ఉపయోగించాలి. అలాగే గతంలో ఎప్పుడైనా పనిచేసి ఉండి ఇప్పుడు పని చేయకపోతే అలాంటప్పుడు ఫార్మర్ అని రాయాలి. కానీ కానీ ఇక్కడ ఎక్స్ యుఎస్ ప్రెసిడెంట్ అని ఇవ్వడం జరిగింది. ఇది ఇన్ఫార్మల్గా ఇవ్వడం జరిగింది.
ఫార్మల్గా కనుక ఇవ్వాలంటే కేవలం ఫార్మర్ యూఎస్ ప్రెసిడెంట్ అనేది ఇవ్వాలి. ఇలాంటి న్యూయాన్సెస్ అంటే సూక్ష్మంగా అర్థం చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఏముండాలంటే ఫార్మర్ యూఎస్ ప్రెసిడెంట్ అని మాత్రమే ఉండాలి. ఎక్స్ యూఎస్ ప్రెసిడెంట్ కానీ ఎక్స్ సీఎం కానీ ఎక్స్ పిఎం అని ఎప్పుడు అనాలంటే ఇటీవలి కాలంలో పదవిలో నుంచి దిగిన వారికి మాత్రమే ఈ ఎక్స్ అనేది వర్తిస్తుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఎక్స్ యూఎస్ ప్రెసిడెంట్ అలాగే ఫార్మర్ అని వాడాలి. ఎప్పుడైనా ఫార్మర్ అనేది గతంలో ఎప్పుడైనా ప్రెసిడెంట్గా పనిచేసి ఇప్పుడు చేయకపోతే అలాంటప్పుడు ఫార్మర్ అని యూజ్ చేయాలి. ఎక్స్ అంటే మాజీ, ఫార్మర్ అన్న కూడా మాజీ. ఇలా ఎక్స్ ఇచ్చినా కూడా తప్పేం కాదు, కానీ మనం చాలా డీటెయిల్డ్గా అర్థం చేసుకుంటే కనుక ఫార్మర్ యూఎస్ ప్రెసిడెంట్ అని ఉండాలి. మాజీ అమెరికా అధ్యక్షుడు అండ్ మరియు గ్లోబల్ హ్యుమానిటేరియన్ ప్రపంచ మానవతావాది డైస్ మరణించారు. కొన్నిసార్లు is no more అని ఉంటుంది, కొన్నిసార్లు పాసెస్ అవే అని ఉంటుంది, కొన్నిసార్లు డైస్ అని ఉంటుంది. ఇలాంటి పదాలు మనం ప్రతిరోజు న్యూస్ పేపర్ చదువుతుంటే అర్థమవుతూ ఉంటాయి. ఇక్కడ నేను చెప్పాను చాలాసార్లు ఫార్మర్ అనే ఉంటుంది, ఎక్స్ అనేది ఉండదు. ఫార్మర్ అని ఎందుకు వాడాలంటే యూఎస్ ప్రెసిడెంట్గా అంటే యూఎస్ అధ్యక్షుడిగా ఎప్పుడు చేశారంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చేశారు కాబట్టి అమెరికా అధ్యక్షునిగా. అలాంటప్పుడు ఇతన్ని ఫార్మర్ అని అనాలి, మాజీ అని అనాలి. ఇక్కడ డైస్ అని ఉంది, కొన్నిసార్లు పాసెస్ అవే అని ఉంటుంది, కొన్నిసార్లు నో మోర్ అని ఉంటుంది. కాబట్టి మీరు అన్నీ ఒకరోజే నేర్చుకోవడానికి ట్రై చేయకండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఇలాంటి వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. ఎట్ హండ్రెడ్ అంటే వందేళ్ల వయసులో మరణించారు. ఎట్ హండ్రెడ్ వంద సంవత్సరాల వయసులో జిమ్మీ కార్టర్ మరణించారు. అలాగే వివరాల్లోకి వెళ్తే Jimmy Carter the peanut farmer who won the presidency in the wake of the Watergate scandal and Vietnam War endured humbling defeat after one tumultuous term and then redefined life after the White House as a global humanitarian, died on Sunday. ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది, గమనించాలి. చూడాలి, ఇక్కడ జిమ్మీ కార్టర్ అనేటటువంటి వ్యక్తి సబ్జెక్ట్, ఇక్కడ కామా ఉంది. ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who was the peanut farmer అంటే ఎవరైతే వేరుశనగ రైతుగా ఉండేవారో అతనే జిమ్మీ కార్టర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సింది. అలాగే who won the presidency in the wake of the Watergate scandal and Vietnam war. ఎవరైతే అధ్యక్షతను గెలుచుకున్నారో అతనే జిమ్మీ కార్టర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. Who one గెలుచుకున్నారు, the presidency అధ్యక్షతను, ఇన్ the wake of నేపథ్యంలో, ఇన్ the wake of అంటే నేపథ్యంలో గమనించాలి. The Watergate scandal and Vietnam war, Watergate కుంభకోణం మరియు వియత్నాం యుద్ధ నేపథ్యంలో అని చెప్పాలి. ఇక్కడ ఇన్ the wake of అంటే నేపథ్యంలో, స్కాండల్ అంటే కుంభకోణం. ఎండ్యూర్డ్ హంబ్లింగ్ డిఫీట్ అంటే అతను భరించారు లేదా చవి చూశారు. ఎండ్యూర్డ్ అంటే చవి చూడడం లేదా భరించడం. హంబ్లింగ్ డిఫీట్ అంటే నమ్రతను నేర్పించే లేదా గర్వాన్ని తగ్గించే ఓటమి. ఆఫ్టర్ వన్ ట్యూమల్టస్ టర్మ్ అంటే ఒక గందరగోళమైనటువంటి కాలం తరువాత, అండ్ మరియు then redefined life, then అప్పుడు రీడిఫైన్డ్ లైఫ్ ఎవరు? జిమ్మీ కార్టర్ అంటే జీవితాన్ని పునర్నిర్వచించారు. After the White House as a global humanitarian అంటే ఆపై ప్రపంచ మానవతావాదిగా వైట్ హౌస్ తర్వాత, ఇక్కడ కామా ఉంది, జిమ్మీ కార్టర్ తర్వాత కామా ఉంది, ఇక్కడ కామా ఉంది. ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం జిమ్మీ కార్టర్కి సంబంధించింది, అంటే సబ్జెక్ట్కు సంబంధించింది. ఇక్కడ డైడ్ అనేది వీటిలో ఇవ్వడం జరిగింది. జిమ్మీ కార్టర్ డైడ్ మరణించారు. హెడ్లైన్స్లో డైస్ అని ఉంది, సింపుల్ ప్రజెంట్ టెన్స్లో, వివరాల్లో డైడ్ వీటూలో ఉంది. ఆన్ సండే ఆదివారం నాడు. చాలా చాలా ఇంపార్టెంట్, చాలామందికి తెలియకపోవచ్చు. ఇక్కడ జిమ్మీ కార్టర్ పక్కన కామా ఉంది, అలాగే హ్యుమానిటేరియన్ పక్కన కామా ఉంది. ఇదంతా కేవలం సబ్జెక్టును డిస్క్రైబ్ చేస్తుంది, వర్ణిస్తుంది. ఎవరిని? జిమ్మీ కార్టర్ని వర్ణిస్తుంది. అతను వేరుశనగ రైతు, అలాగే అధ్యక్షతను గెలుచుకున్నారు. ఎప్పుడు? వాటర్గేట్ కుంభకోణం మరియు వియత్నాం యుద్ధ నేపథ్యంలో. అలాగే అతను నమ్రతను నేర్పించే, గర్వాన్ని తగ్గించే ఓటమిని చవిచూశారు. అలాగే ఒక గందరగోళ కాలం తర్వాత ఆపై ప్రపంచ మానవతావాదిగా వైట్ హౌస్ తర్వాత జీవితాన్ని పునర్నిర్వచించారు. అతను మరణించాడు. Died. Jimmy Carter died on Sunday. ఆదివారం నాడు మరణించారు. కాబట్టి ఈ ఒక్క పారాగ్రాఫ్ మీకు చాలా డీటెయిల్గా అర్థమైతే మీరు ఇంగ్లీష్ని బాగా అర్థం చేసుకున్నవారు అవుతారు. మీకు ఇందులో ఏ చిన్న సందేహం ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీ అలాగే ప్రతి కనెక్టింగ్ వర్డ్కి హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయనవసరం లేదు. Jimmy Carter the president farmer who won the president. ఇక్కడ ఆల్రెడీ ఒక రిలేటివ్ ప్రొనౌన్ ఉంది కాబట్టి ప్రతి వాక్యం దగ్గర మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయనవసరం లేదు. Jimmy Carter who endured Jimmy Carter who redefined, అలా అర్థం చేసుకుంటూ ఉండాలి. చివరిగా జిమ్మీ కార్టర్ డైడ్, మరణించారు, ఆన్ సండే, ఆదివారం నాడు. He was hundred years old, అతనికి వంద సంవత్సరాలు. He was hundred years old అంటే అతనికి వంద సంవత్సరాలు. ఇలా గమనించాలి. అలాగే the longest lived American president died రఫ్లీ twenty two months after entering hospice care at his home in the small town of Plains, Georgia, where he and his wife Rosalynn, who died at ninety-six in November two thousand twenty-three, spent most of their lives, Carter Center said. The longest lived American president అంటే ఎక్కువ కాలం జీవించి ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు. లాంగెస్ట్ లివ్డ్ అంటే ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్. మనం ప్రతిసారి చెప్పుకుంటున్నాం, రెండు పదాలను ఒక హైఫన్ కలుపుతుంది కాబట్టి ఇది compound adjective. The longest lived American, అత్యంత ఎక్కువ కాలం జీవించి ఉన్నటువంటి అమెరికా అధ్యక్షుడు, డైడ్ మరణించారు. వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. రఫ్లీ twenty two months after entering hospice care, రఫ్లీ సుమారుగా, ట్వంటీ టూ మంత్స్ ఆఫ్టర్ ఇరవై రెండు నెలల తర్వాత, ఎంటరింగ్ హాస్పైస్ కేర్ అంటే ధర్మశాల సంరక్షణలో ప్రవేశించిన సుమారు రెండు నెలల తర్వాత. హాస్పైస్ కేర్ అంటే ధర్ ధర్మశాల సంరక్షణ. ఎంటరింగ్ అంటే ప్రవేశించిన తర్వాత. చాలామంది ఎంటర్ తర్వాత ఇన్ అనే ప్రిపోజిషన్ రాస్తూ ఉంటారు, కానీ ఇంగ్లీష్ గ్రామర్ ప్రకారం ఎంటర్ తర్వాత ఇన్ అనేది రాయకూడదు. ఎంటర్ అంటేనే కమ్ ఇన్ అని అర్థం అవుతుంది. అలాంటప్పుడు ఎంటర్ ఇన్ అంటే కమ్ ఇన్ ఇన్ అని రాయాల్సి ఉంటుంది. కాబట్టి ఎంటర్ హాస్పైస్ కేర్ అంటే సరిపోతుంది. ధర్మశాల సంరక్షణలో ప్రవేశించిన సుమారు ఇరవై రెండు నెలల తర్వాత, ఎట్ his home అతని ఇంటి వద్ద, in the in the small town of Plains Georgia, జార్జియాలోని ప్లెయిన్స్లోని ఒక చిన్న పట్టణంలో, where he and his wife Rosalynn who died at ninety six in November twenty twenty three spent most of their life. చాలా ఇంపార్టెంట్, ఇది గమనించండి. ఇక్కడ మీకు చిన్న ఇంట్రెస్టింగ్గా చెప్తాను. వేర్ అనేది relative pronoun. Where he and his wife, ఎక్కడైతే తను తన యొక్క భార్య, ఇక్కడ రోజలిన్ అనేటువంటి వ్యక్తి తన యొక్క భార్య, who died at ninety six in November twenty twenty three, ఎవరైతే తొంభై ఆరు సంవత్సరాలకే నవంబర్ రెండు వేల ఇరవై మూడులో మరణించారో ఆమెనే ఈ రోజలిన్ అతని యొక్క భార్య అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అలాగే where he and his wife తర్వాత మళ్ళీ ఇది కనెక్ట్ చేయాలి.
ఈ who died at ninety six in November twenty twenty three అనేది కేవలం రోజలిన్కి సంబంధించింది. కానీ ఇక్కడ where he and his wife spent most of their life,
ఎక్కడైతే వారి జీవితాలు ఎక్కువ భాగం గడిపారో అదే జార్జియా అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది.
The Carter Center said అంటే కార్టర్ సెంటర్ తెలిపింది. అలాగే our founder former U S President Jimmy Carter passed away this afternoon in Paris, Georgia, the center said on X. Our founder అంటే మన వ్యవస్థాపకుడు, ఫార్మర్ యుఎస్ ప్రెసిడెంట్ అంటే మాజీ యుఎస్ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ పాస్ట్ అవే మరణించారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. This afternoon అంటే ఈ మధ్యాహ్నం, ఇన్ ప్లెయిన్స్ జార్జియా, జార్జియాలోని ప్లెయిన్స్లో ఈ మధ్యాహ్నం మన వ్యవస్థాపకుడు మరియు మాజీ యుఎస్ అధ్యక్షుడు జిమ్మీ కార్టర్ మరణించారు. The center said on X, the center తెలిపింది, ఆన్ ఎక్స్ అంటే ఎక్స్లో తెలిపింది. ఈ ఎక్స్ను ఒకప్పుడు ట్విట్టర్ అనేవారు. ఆన్ ఎక్స్ అనాలి, on Facebook, on Instagram, on YouTube అనాలి, ఇన్ అని అనకూడదు. It added అది జోడించింది, ఇన్ ఏ స్టేట్మెంట్ ఒక ప్రకటనలో, దట్ అని, he died అతను మరణించారు, పీస్ఫుల్లీ ప్రశాంతంగా, సరౌండెడ్ బై his family అతని కుటుంబం చుట్టూ అతను ప్రశాంతంగా మరణించారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.